Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో simple and tasty snack recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. సింపుల్గా 5 నిమిషాల్లో కప్పు గోధుమ పిండితో ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇంట్లో పిల్లల నుండి పెద్దల వరకు తింటూనే ఉంటారండి. అంత టేస్టీగా ఉంటాయి. పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండి ఎంతో టేస్టీగా ఉండే ఈ స్నాక్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ రెసిపీని గోధుమ పిండి బెల్లంతో ప్రిపేర్ చేస్తాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లలు స్వీట్ కావాలని అడిగితే అప్పటికప్పుడు 5 నిమిషాల్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. ఇంకా వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కూడా ఈజీగా ఇలా తీపి బోండాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. సింపుల్ అండ్ టేస్టీ అయిన ఈ తీపి బోండాలను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి 3/4 కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకుంటామో అదే కప్పుతో పావు కప్పు నీళ్లను పోసి స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగి ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టి కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఈ పిండిలోకి చిటికెడు సాల్టు, కొంచెం వంట సోడా వేసి కలుపుకోవాలి. స్వీట్ రెసిపీస్ ఏవి ప్రిపేర్ చేసినా చిటికెడు సాల్ట్ను వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కాస్త చల్లారిన బెల్లం నీళ్ళను వేసుకోవాలి. బెల్లం నీళ్ళు వేడిగా ఉంటే ముందుగా స్పూన్తో కలుపుకొని తర్వాత చేత్తో కలుపుకోవాలి. నచ్చే వాళ్ళు దీంట్లో ఇలాచి పొడిని వేసి కలుపుకోవచ్చండి. పిండిలో బెల్లం నీళ్ళను వేసి కలిపాక అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి పిండి మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. పిండిని ఇలా 2-3 నిమిషాల పాటు బాగా బీట్ చేస్తున్నట్టుగా కలుపుకుంటే బోండాలు గుల్లగా వస్తాయండి. పిండి మరీ గట్టిగా లేదంటే మరీ జారుగా లేకుండా ఇలా బోండాలు వేయడానికి వీలుగా ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని చిన్న చిన్నగా బోండాలను వేసుకోవాలి. బోండాలను వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి ఒకవైపు ఫ్రై అయ్యి ఇలా కాస్త రంగు మారాక మరొక వైపు తిప్పాలి.
బోండాలని అన్ని వైపులా తిప్పుతూ ఇలా మంచి రంగులోకి మారేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే పైన లేయర్ క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే తీపి బోండాలు రెడీ అండి. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. గోధుమ పిండి ఇంకా బెల్లంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ తీపి బోండాలను ప్రిపేర్ చేసి వేడివేడిగా సర్వ్ చేశారంటే పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండి చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని ఒకటి రెండు తిని ఆపలేరండి, తింటూనే ఉంటారు, అంత బాగుంటాయి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.